Guys, welcome to B S travel vlogs. నేను మీ బిఎస్ మాట్లాడుతున్నాను. ఈరోజు మరో కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను ఎక్కడున్నానంటే Mulbagal Anjaneya Swamy దేవస్థానం దగ్గర ఉన్నాను. ఇది చాలా ప్రసిద్ధమైన గుడి గాయస్. ఇది దగ్గర దగ్గర ఐదు వేల ఆరు వందల సంవత్సరాల వెనకనాటి దేవస్థానం. ఈ గుడి గురించి తెలుసుకున్నాం, ఫుల్ డీటెయిల్స్ రండి దర్శనం చేసుకొని డీటెయిల్స్ తెలుసుకుందాం గాయస్.
ఇక్కడ చూడండి, ఈ రోడ్ అంతా తిరుపతి నుంచి వెళ్ళే వైపు నుంచి వచ్చేది. ముందుకి బస్ స్టాండ్ వస్తుంది. బస్ స్టాండ్ దగ్గర నుంచి మనం రైట్కి తీసుకోవాలి గుళ్ళోకి వెళ్ళాలంటే. రైట్కి తీసుకొని కొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాప్ వస్తుంది. ఆ బస్ స్టాప్ దగ్గర లెఫ్ట్ తీసుకొని కొంచెం లోపలికి వెళ్తే ఆంజనేయ స్వామి గుడి వస్తుంది మనకి. చూడండి, ఇదే బస్ స్టాపు, ఇది ప్రైవేట్ బస్ స్టాపు. ముందుకి ఇంకా గవర్నమెంట్ బస్ స్టాప్ వస్తుంది. ఇదో సర్కల్ వచ్చింది చూడండి. ఇక్కడ ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది, మీకు క్లీన్గా చూపిస్తాను చూడండి. ఈ సర్కల్ దగ్గర అదండి బోర్డు. మనం రైట్కి తిరుక్కోవాలని ఉంటుంది. మీరు అటుపక్క బెంగళూరు నుంచి వైపు వస్తే లెఫ్ట్కి తిరుక్కోవాలి, తిరుపతి వైపు నుంచి వస్తే మీరు రైట్కి తిరుక్కోవాలి గుళ్ళోకి. చూడండి, ఇది Mulbagal bus stand, K S R T C bus stop, ఇది ఆటో స్టాండ్. ఇది ఎక్కడ చూసినా Mulbagal దోశ. ఇక్కడ Mulbagal దోశ స్పెషల్ గాయస్. చూడండి, ఇది బస్ స్టాప్. ఇక్కడే మనం లెఫ్ట్కి తీసుకోవాలి. చూడండి, ఆంజనేయ స్వామి మీకు కనిపిస్తున్నారా? జై ఆంజనేయ. ఇదే బస్ స్టాపు. అది ఆ విగ్రహం బస్ స్టాండ్లో కనిపిస్తూ ఉంటుంది. అది గుడి వెనక భాగం. ఇటు చూడండి, ఇటు నుంచి మనం వెళ్ళాలి. ఇట్లా వెళ్ళి మనం ముందుకి లెఫ్ట్కి తిరుక్కుంటే మనకి గుడి వచ్చేస్తుంది గాయస్. ఈ ముందుకు పుష్కరణి ఉంది స్వామివారిది, చూడండి గాయస్. ఇప్పుడు ఈ గుడి గురించి స్థల పురాణము అన్నీ తెలుసుకున్నాము. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. అర్జునుడి రథములో బావుటాలో ఉన్న స్వామిని మధ్యమ పాండవుడు అని పిలుస్తారు. ఆ స్వామి అర్జునుడు ఇక్కడొచ్చి ప్రతిష్ఠించారు అని చెప్పి చెప్తారు. ఇక్కడ పూజా సామానాన్ని దొరుకుతుంది బయట, మీకు మీరు తీసుకోండి. ఈ ఆంజనేయ స్వామి గోపురం చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అట్లాగే ఇక్కడున్న ప్లేసులు ఆరు ప్లేసులు, Mulbagal డిస్టిక్లో ఉన్న ఆరు ప్లేసుల్ని ఇక్కడ వాళ్ళు ఇచ్చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. చూడండి, సోమేశ్వర స్వామి గుడి, కుర్రమల స్వామి, రామలింగేశ్వరం, గట్టు వెంకటేశ్వర స్వామి, నరసింహతీర్థం మన దాంట్లో వీడియో ఉంటుంది, మీరు చూడండి. అలాగే గరుడ దేవాలయం కూడా ఇక్కడికి చాలా దగ్గర, అది కూడా మీరు చూడండి. ఇక్కడ చూడండి స్వామివారి రథం, అది మొన్నే రీసెంట్గా జరిగింది రథోత్సవం స్వామివారికి. అది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లో ఇవంతా రిస్ట్రిక్షన్స్ ఇచ్చారు, పాదరక్షకులు ఇక్కడే వదిలేయాలని ఇచ్చారు. అంటే ఇక్కడ కన్నడలో రాసింది జాతి మతం భేదం లేదు, ఎవరైనా వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు అని రాశారు. చాలా అద్భుతంగా రాశారు. డ్రెస్ కోడ్ చూడండి, బోర్డు సూపర్గా ఉంది కదా. గోపురం అసలు రెండు కళ్ళు చాలట్లేదు గైస్ చూడడానికి.
ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది స్వామివారిది.
మొగలి పువ్వు ఇక్కడ అన్ని పూజా సామాగ్రి అన్ని దొరుకుతుంది. మీరు వచ్చినప్పుడు తీసుకు యూట్యూబ్ చూడండి, అన్న ఉంటాడు ఇక్కడ వచ్చి అన్న దగ్గర తీసుకొని ఇట్లా దర్శనానికి వెళ్ళండి. చూడండి, ఇటువంటి దారాలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. చూడండి, ఇటువంటివన్నీ ఉంటుంది. ఆంజనేయ స్వామి దారాలు, రక్ష అంతా ఉంటుంది. దీపము, గంట అన్నీ ఉంటుంది. పూజా సామాను అన్నీ ఉంటుంది. తులసి ఖచ్చితంగా మొగలి పువ్వు తీసుకొని వెళ్ళండి, స్వామికి చాలా ప్రీతికరం అది. చూడండి, ఎటువంటి దుస్తులు ధరించుకొని రావాలని చెప్పి ఇక్కడ ఇచ్చింది. ఇటువంటి దుస్తులు ధరించుకొని రండి. చూడండి, ఇవే మొగలి పూలు లోపల ఉంటాయి. ఎల్లో కలర్గా ఉంది అదే. టైమింగ్స్ గురించి ఇక్కడ ఇచ్చారు. పొద్దున ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు, మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి ఏడున్నర వరకు ఉంటుంది గుడి ఓపెనింగ్. దేవాలయాలు స్వచ్ఛగా ఉంటుంది. ఆంజనేయ స్వామి చూడండి, పక్కలో ఇది ఆఫీస్. ఇది చూడండి, ఎంత ప్రశాంత.
దగ్గర దగ్గర ఐదు వేల ఆరు వందల సంవత్సరాల నాటిది గుడి గాయస్ ఇది. మీకు వెనకాల చెప్పినట్టు నేను చాలా అంటే చాలా పురాతనమైన గుడి, పాతకాలం. ఇప్పుడు రీసెంట్గా కానీ కొన్ని సంవత్సరాలు వెనక అంతా రీమోడలేషన్ చేసి స్వామివారి ఇట్లా ఈ కళగా కనిపించేట్లు చేశారు. చాలా అంటే చాలా పురాతనమైనది ఈ గుడి. ఈ ఆంజనేయ స్వామి గురించి చూసి దర్శనం చేసుకున్నాం రండి. ఇప్పుడు మనం ఫ్రంట్కి వచ్చేసాం. ఇది ఎంట్రన్స్లో చూడండి, బలిపీఠము, స్తంభం ఉంటుంది. ఇదే ఇటుపక్క రైట్ సైడ్లో వెళ్తే మనం లోపల వెళ్ళొచ్చు. చూడండి ఎంత కలగా ఉందో చూడండి, ముందు పక్క అసలు అద్భుతం.
సూపర్ కదా.
ఇక్కడ బంగారు బల్లి కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను. చాలా అద్భుతం. ధ్వజస్తంభం చూడండి ఎంత అందంగా ఉందో.
భూనిలా సమేత గోవిందరాజ స్వామి సన్నిధి ఉంటుంది. లోపల వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ అలో లేదు. వరదరాజస్వామి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేసు ఇదండి. ఆంజనేయ స్వామి ఇదే ఎంట్రన్స్. మనము లోపలికి వెళ్ళాల్సింది. చూడండి, ఇక్కడ కూడా ఇచ్చారు ఒకసారి టైమింగ్స్ కడ్డాయంగా ఇక్కడ ఇచ్చారు. వీడియో లోపల వీడియో తీయకూడదు, వీడియోగ్రఫీ అని స్వచ్ఛంగా ఉంచాలని కూడా ఇచ్చారు. గుడి లోపల చూడండి, చూడండి నరసింహస్వామి లోపల ఆంజనేయ స్వామిని వీడియోగ్రఫీ తీయకూడదు. వేణుగోపాల స్వామి
రాముల వారు అంటే వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ అలో లేదు కాబట్టి మీకు ఆంజనేయ స్వామిని చూపించలేకపోతున్నాను. కానీ కొన్ని గూగుల్లో దేవుడు ఎట్లుంటాడు అని చెప్పి ఫొటోస్ ఉన్నాయి, ఆ ఫొటోస్ మీకు షేర్ చేస్తాను చూడండి. ఇది ఎటువంటి తీసింది కాదు ఫొటోస్.
చూడండి, వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది ఇక్కడ. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత బంగారు బల్లి ఉంటుంది ఇక్కడ, మీకు అది చెప్తాను దాని గురించి. చూడండి, ఇది వెంకటేశ్వర స్వామి గుడి లోపల ఉంటుంది. చూడండి, ఇక్కడ చూడండి, ఇదే మొగలి పువ్వు అంటారు దీన్ని. ఇదే స్వామివారికి ఇక్కడ విశేషం, ఇదే పువ్వు. ఈ పువ్వే అర్జునుడు పెట్టి ప్రతిష్ఠించేది రోజు ఇక్కడ. యాక్చువల్లీ ఇది ఆగస్ట్ సెప్టెంబర్లో మాత్రమే వస్తుంది ఈ పువ్వు. కానీ ఇక్కడ ఈ Mulbagal Anjaneya Swamy రోజు ఇదే పువ్వుతోనే పూజిస్తారు. బయట దొరుకుతుంది, చాలా అరుదు మిగతా రోజుల్లో దొరికేది. కానీ ఇక్కడ ఈ Mulbagal Anjaneya Swamy క్షేత్రంలో దొరుకుతుంది. ప్రతిరోజు ఈ పువ్వు పెట్టే స్వామివారిని పూజిస్తారు. చూడండి గాయస్, ఇక్కడ బంగారు బల్లి ఉంటుంది. బంగారు బల్లి మనకి అంటే మీద ఎక్కడన్నా బల్లి గిల్లి ఏమన్నా పడిపోతే ఆ బల్లి దోషం పోవడానికి కోసం మనం తాకుతాం ఈ బల్లిని. అక్కడ పడిన చోట అయితే కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళిపోతాం, ప్రోక్షణ చేసుకొని వెళ్ళిపోతాం. కానీ ఇట్లాంటి కంచి కంచి క్షేత్రంలో ఉంటుంది బంగారు బల్లి, వెండి బల్లి ఉంటుంది. ముడితే ఆ మనకు ఆ దోషం పోతుంది. కానీ మనకి ఇక్కడ Mulbagal Anjaneya Swamy క్షేత్రంలో కూడా మనకి బల్లి ఉంది చూడండి. ఇట్లా వెనకాల నుంచి మూడు సార్లు ముట్టాలి, అప్పుడు ఆ దోషం పోతుంది. కొట్టి నమస్కారం చేసుకోవాలి. ఇది బంగారు బల్లి గురించి ఇక్కడ విశేషం. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి, ముట్టి స్పర్శ చేయండి. ఇది చూడండి, ఇది ఫుల్ వ్యూ టెంపుల్ది ఇట్లా ఉంటుంది. ఫుల్ వ్యూ ఇదంతా టెంపుల్ది. మీకు ధ్వజస్తంభం చూపలే కదా, ఇప్పుడు ధ్వజస్తంభం చూపిస్తాను చూడండి.
బలిపీఠము సూపర్గా ఉంది కదా, ఎంత ప్రశాంతంగా ఉందో అంత ప్రశాంతంగా ఉంది గాయస్. లోపల దేవుడు ఇట్లే ఉంటారు. స్వామివారిని వీడియోగ్రఫీ అలో చేయకూడదు. చూడండి, ఈ గుడి గురించి స్థల పురాణం ఇది. స్థల పురాణం ఇది చెప్తుంది. మామూలుగా యాక్చువల్గా తిరుపతి, బెంగళూరు నుంచి తిరుపతి వెళ్ళే వాళ్ళు చూడండి, గోవిందరాజ స్వామి వారు లోపల ఇట్లు ఉంటారు. వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ ఎక్కడ అలో లేదు. దర్శనం చేసుకోండి. తిరుపతిలో ఉంటారు కదా గోవిందరాజ స్వామి, అట్లా ఇక్కడ కూడా గోవిందరాజ స్వామి ఉన్నారు.
మొన్నే రీసెంట్గా ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు జరిగింది. ఇప్పుడు ఆ వీడియోస్ అన్ని, ఫొటోస్ అన్ని షేర్ చేస్తాను, చూసి దర్శనం చేసుకోండి గాయస్. చాలా అద్భుతంగా జరుగుతుంది స్వామివారి బ్రహ్మోత్సవాలు.
ಅಂಜನಾದ್ರಿವಾಸ ಶ್ರೀ ಆಂಜನೇಯ, ಗಂಗನಾಳಧೀಶ ಶ್ರೀ ಆಂಜನೇಯ, ಕರುಣೆಯನು ತೋರಯ್ಯ ಮಹಿಮಾನ್ವಿತ, ನೀನೊಲಿದು ಹರಸಯ್ಯ ಲೋಕ ಭರಿತ.
ఇక్కడ గోశాల కూడా ఉంది. ఓకే గాయస్, ఇప్పటివరకు చూశారు కదా, చాలా ప్రసిద్ధి చెందినటువంటి Mulbagal Anjaneya Swamy గుడి గురించి తెలుసుకున్నారు కదా. మీకు ఏమనిపించిందో కామెంట్స్ రూపంలో కామెంట్స్ చెప్పండి. అట్లాగే మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Okay guys, stay tune. Next వీడియోలో కలుద్దాం. జై హనుమాన్.